విశ్వాసం అనగా అదొక గుణం కాదు, అదొక వస్తువు లాంటిది కాదు. విశ్వాసం అనగా నువ్వు దేన్ని నమ్ముతున్నావో, ఎవరిని నమ్ముతున్నావో వాళ్ళే, అదే. అందుకనే యేసుప్రభు అన్నాడు కదా లాజరు సమాధి దగ్గర, నువ్వు నమ్మితే, దేవుని నమ్మితే దేవుని మహిమను. ఇప్పుడు చెప్పండి, దేవుని మహిమ ఎవరు? దేవుడే. దేవుని మహిమ ఎవరు? దేవుడే. దేవుని మహిమ ఎవరు? కనుక నీవు విశ్వాసిగా జీవించాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అయితే ఏ దాన్ని బట్టి నీకు విశ్వాసం వస్తుంది? ఏం వినడం వలన విశ్వాసం వస్తుంది? ఏం చదవడం వలన విశ్వాసం వస్తుంది? ఆ విశ్వాసం అనేది నేను కలిగి ఉన్నాను అనుకుంటే అది ఎక్కడి నుంచి వచ్చింది అన్నది నువ్వు టెస్ట్ చేసుకోవాలి. ఏదన్నా పరిస్థితి వచ్చినప్పుడు కాదు. నేను ఈ మధ్యలో ధైర్యంగా ఉన్నాను, ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మధ్యలో నేను సంతోషంగా ఉన్నాను, ఈ సంతోషం ఎక్కడి నుంచి వచ్చింది? మనుషులను బట్టి నుంచి వస్తే మనుషులను బట్టే పోతుందండి. కానీ క్రీస్తు యొద్ద నుంచి వస్తే అది ఎన్నడూ పోదు. ఎందుకో తెలుసా? ఆయన శాశ్వతమైన కృప కలిగిన వాడు. ఆయన ఇచ్చేది ఏదైనా సరే శాశ్వతంగా ఉంటుంది, చాలా శాశ్వతంగా ఉంటుంది, చాలా ఘనముగా ఉంటుంది, చాలా మహిమ ప్రభావంతో ఉంటుంది. కనుక ఈ భూమి మీద నీవు బాప్తీసం పొందింది మొదలుకొని నువ్వు వినాల్సింది ఎవరి గురించి? నువ్వు వినాల్సింది ఎవరి గురించి? నువ్వు తెలుసుకోవాల్సింది ఎవరి గురించి? నువ్వు మాట్లాడాల్సింది ఎవరి గురించి? అది చాలా చాలా విలువైనది. చాలామంది బాప్తీసం పొందిన వెంటనే ఉపవాసం ఉండి బైబిల్ చదువుతారండి. బాప్తీసం పొందిన వెంటనే ఉపవాసం ఉండి కొన్ని రోజులు వారి వారి యొక్క ప్రేరేపణ చొప్పున బాప్తీసం పొందిన తర్వాత ప్రభుతో సమయం గడపాలి అని చాలా అన్నీ పక్కన పెట్టేసి దేవుని వాక్యం చదువుతూ, ప్రభు చేసిన మేలన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ప్రేమను వర్ణిస్తూ, ఆయన ప్రేమను అనుభవిస్తూ సమయం గడుపుతారండి.
దానికి కారణం ఏంటంటే హనీమూన్ ఎక్స్పీరియన్స్ అనమాట. అందరు ఇక్కడే ఉన్నారండి. నేను పోల్చిన పోలికలు మీకు ఎవరికైనా అభ్యంతరంగా ఉంటే అది మీ కర్మ అండి, నేనేం చేయలేను. ఎందుకంటే టోటల్ బైబిల్ అంతా కూడా ప్రేమ బంధము గురించే మాట్లాడుతుంది. ఆ ప్రేమ ఆ బంధము అన్నది కనుక తెలియకపోతే, నచ్చకపోతే క్రైస్తవ జీవితానికి మనం పనికిరాము. ఎందుకంటే దేవుడు ప్రేమయుండి లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమతో తన కుమారుణ్ణి భూమికి మన కొరకు పంపాడు. ఆ కుమారుడు ప్రేమతో మన కొరకు బలియాగముగా అర్పించబడ్డాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు ప్రేమతో మనలో ఉన్నాడు, ప్రేమతో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడే ప్రేమతో మనకు తండ్రి అయ్యాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రేమతో మనల్ని తన కుమారుడు అన్న స్థానంలోకి తీసుకున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు ప్రేమతో ఆయన మనలోనే నివసిస్తున్నాడు. ఇది ప్రేమతో జరిగిన ఒక అద్భుతమైన, ఇది ప్రేమతో ఏర్పడిన ఒక అద్భుతమైన జీవితము, ఒక ఆశ్చర్యకరమైన జీవితము. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఈ బంధం అన్నది చాలా శక్తివంతమైనది. నువ్వు యేసుప్రభు నమ్మిన తర్వాత ఈ బంధము, ఈ ప్రేమ అన్నది నీకు అర్థం కాకపోతే నువ్వు చేసే ప్రార్థన విలువ లేదు, నువ్వు పాడే పాటకు విలువ లేదు. ఎందుకంటే ఆ ప్రేమతో ఆయనతో సమయం గడిపిన వ్యక్తికే అర్థమవుతుంది స్తుతించడం ఏంటి, ఆరాధించడం ఏంటి, చర్చికి రావడం ఏంటి, బైబుల్ చదవడం ఏంటి, క్రీస్తును ప్రకటించడం ఏంటి, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు అనుభవించడం ఏంటి అనేది ప్రేమతో ఆ బంధాన్ని అర్థం చేసుకున్న వ్యక్తికి మాత్రమే అర్థమవుతుంది. కొంతమందికి దేవుడు అద్భుతకరుడు అని అర్థమవుతాడండి. ఎందుకంటే దేవుడు కొంతమంది జీవితాల్లో ప్రేమను మొట్టమొదట అద్భుతాల ద్వారా చూపించింటాడు, ఒక స్వస్థత ద్వారా చూపించింటాడు. వాళ్ళు ఇంకా దేవుణ్ణి స్వస్థపరచువాడే అనుకుని నమ్ముతూ ఉంటారు. కానీ దేవుడు ఏదో ఒక్కటి చేసి నిన్ను తన ప్రేమను చూపించాడు. కానీ ఆయన అన్నీ చేయడానికి ఆయన ప్రేమికుడై ఉన్నాడు, ప్రేమై ఉన్నాడు.